Mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా విడుదలైన RC 16 first look poster social మీడియాలో సంచలనమైతే సృష్టిస్తుంది. బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్తో వస్తుండడం కాస్త ఊహించని విషయమే. రగడ్ లుక్లో రామ్ చరణ్ ఓ సిగరెట్ వెలిగిస్తూ సీరియస్ మూడ్లో కనిపించడం పోస్టర్ను మాస్కి మరింత దగ్గరైతే చేసింది మచ్చ. కానీ దీనికి తోడు ఆ లుక్ స్టైల్తో పాటు పోస్టర్ టోన్ కూడా పుష్ప సినిమాను స్టైల్ను గుర్తు చేస్తుందని నెటిజన్లు కామెంట్లు అయితే పెడుతున్నారు. అయితే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సిరీస్లో మేకోవర్ ఇప్పటికీ ఇండస్ట్రీలో ట్రెండ్ సెట్టింగ్గా నిలిచింది. దీంతో పెద్ది పోస్టర్లో చరణ్ లుక్ చూసి అదే మాస్ ఫ్లేవర్ ఉంటుందంటూ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున అయితే చర్చిస్తున్నారు. దాదాపు గురువు సుకుమార్ తరహాలోనే బుచ్చిబాబు సినిమా కూడా రఫ్ అండ్ రగడ్ హీరోగా చూపించబోతున్నాడా అనే ఉత్కంఠ అయితే పెరుగుతోంది మచ్చా. అయితే కథపరంగా పెద్ది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రూపొందుతున్న సినిమా పుష్పల స్మగ్లింగ్ నేపథ్యంలో కథనం అయితే సాగదు. కానీ పోస్టర్లో ఉన్న intensity, mass presence, hero variations వంటివి పుష్పతో పోలికలైతే తలెత్తించాయి. ఇది పూర్తిగా కథ కంటే మేకింగ్, ప్రెజెంటెన్స్ పరంగానే ఫ్యాన్స్ రియాక్షన్ అంటున్నారు ట్రేడ్ వర్గాలు. అంతేకాదు, బుచ్చిబాబు చెప్పినట్లుగా ఇది స్పోర్ట్స్ డ్రామాతో పాటు ఎమోషన్స్, మాస్ ఎలిమెంట్స్ మిక్స్ చేసి సినిమా కానుంది మచ్చ. ఉప్పెన సినిమాతోనే తన మార్క్ చూపించిన బుచ్చిబాబు ఈసారి ఒక పెద్ద లీగ్లోకి అయితే ఎంటర్ అవుతున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మాణ బాధ్యతలు అయితే చేపట్టారు మచ్చ. రామ్ చరణ్ కెరీర్లో పూర్తిగా కొత్త షేడ్గా కనిపించబోయే ఈ పాత్ర కోసం ఆయన పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నారు. ఈ ఒక్క పోస్టర్తోనే క్రేజ్ పెరిగిపోవడాన్ని బట్టి సినిమాలో ఎంత ఇంటెన్సిటీ ఉంటుందో అర్థమవుతుంది. ఇక పెద్ది గురించి వస్తున్న అంచనాలు అయితే పోలికలే కాదు, సినిమాలో ఎవరు విలన్, హీరోయిన్గా ఎవరు నటిస్తున్నారు అనే విషయాల మీద కూడా చర్చలు అయితే మొదలయ్యాయి. త్వరలోనే మిగిలిన క్యాస్ట్ అండ్ క్రూ డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయన్న ప్రచారం అయితే ఉంది. ఎప్పుడు లవర్ బాయ్ మాస్ హీరోగా కనిపించే చరణ్ ఈసారి తేడా చూపించనున్నాడు. ఒకవేళ పెద్ది అంచనాలను అందుకున్నట్లయితే ఇది మాస్ స్పోర్ట్స్ డ్రామాలకు కొత్త ట్రెండ్ సెట్టర్గా అయితే నిలుస్తుందనే మాట స్పష్టంగా అయితే వినిపిస్తుంది మచ్చ. మొత్తానికి చరణ్ కొత్త రూపం నెట్టింట హంగామా అయితే చేస్తుంది. ఇది పుష్పకు పోటీనా లేక తనకంటూ ఒక కొత్త స్థాయిలో నిలిచే ప్రయత్నమా అన్నది మాత్రం తెలియాలంటే సినిమా థియేటర్స్లోకి వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఇకపోతే రామ్ చరణ్ కొత్త పోస్టర్ లుక్ మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.